పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అరవై రెండవ కీర్తన. దేవుణ్ణి మాత్రమే నమ్మవలెను. నా ఆత్మ దేవుణ్ణి మాత్రమే నమ్ముకొని మౌనంగా నిరీక్షించుచున్నది. నాకు రక్షణమును వసగువాడు అతడే. అతడు నాకు ఆశ్రయశిల, రక్షణ కోట కాగా నేను మాత్రము కలత చెందను. మీరెల్లరూ ఎంతకాలము నా ఒక్కని మీదికి దాడి చేయుదురు? ఒరిగియున్న గోడను వలెను, వాలియున్న ప్రకారము వలెను మీరు నన్ను కూలద్రోయజూతురు. నన్ను పదవి భ్రష్టుని చేయవలెననియే మీ కోరిక. కలలలాడుట మీకు ప్రీతి. మీరు బయటికి నన్ను ప్రేమించు వారి వలె దీవించుచున్నారు, లోపల మాత్రము నన్ను శపించుచున్నారు. నా ఆత్మ దేవుణ్ణి మాత్రమే నమ్ముకొని మౌనంగా నిరీక్షించుచున్నది. అతని నుండి నాకు రక్షణ వచ్చును. అతడు నాకు ఆశ్రయ రక్షణ కోట కాగా నేనెంత మాత్రము కలత చెందను. నా రక్షణమును గౌరవమును ప్రభువు మీదనే ఆధారపడి ఉన్నవి. నాకు బలమైన కోటయు ఆశ్రయుడు అతడే. జనులారా, మీరెల్లవేళలా ప్రభువుని నమ్ముడు, మీ గోడులు అతనికి వినిపించుకొనుడు. మనము ఆశ్రయనీయుడు, మనకు ఆశ్రయనీయుడు అతడే. నరులు ఊదిన శ్వాసము వంటి వారు, నరమాత్రులు నిరార్థకులు. తక్కెడలో పెట్టి తూచినచో వారు పైకి తేలిపోయెదరు. ఊదిన శ్వాసము కంటెను తేలికగా తూగెదరు. దౌర్జన్య చర్యల వలన మీరేమియు పొందుకొ మీరేమియు పొందుకొనరు. దొంగతనం వలన ఏమియో సాధింపజాలరు. మీ సంపదలు పెరిగినను మీరు వానిని నమ్మరాదు. బలమును ప్రేమయు తనకి చెందినవని ప్రభువు ఒకమారు సెలవీయగా నేను రెండు మార్లు వింటిని. ప్రభు, నిరంతర ప్రేమ నీకే చెందును. నీవు ప్రతి నరుని వాని కార్యములకు తగినట్లుగా సంభావి సంభవింతువు.
అరవై మూడవ కీర్తన. భగవంతుని మీద కోరిక. దేవా, నీవు నాకు దేవుడవు, నేను నీ కొరకు వెతుకులాడుచున్నాను, నీ కొరకు ఆశ కొని ఉన్నాను. నీళ్లు లేక ఎండి మాడియున్న నేల వలె నా ఆత్మ నీ కొరకు దప్పికగొనుచున్నది. నీ దేవాలయమున నిన్ను దర్శింపవలెననియు నీ శక్తిని తేజస్సును కనులారా చూడవలెననియు నా కోరిక. నీ అపార ప్రేమ ప్రాణం కంటెను శ్రేష్టమైనది కనుక నేను నిన్ను ప్రస్తుతించెదను. నేను జీవించినంత కాలము నిన్ను స్తుతించెదను. నీ నామమునకు చేతులెత్తి ప్రార్థన చేసెదను. నీ సాన్నిధ్యము నీ సాన్నిధ్యమున మధుర విందును ఆరగించి నా ఆత్మను ఆనందమున సంతృప్తి చెందు నా ఆత్మయు ఆనందమున సంతృప్తి చెందును. నేను సంతసముతో కీర్తనలు పాడుచు నిన్ను విన్నతింతును. నా పడక మీద నిన్ను స్మరించుకొందును. రేయి నాలుగు జాములు నిన్ను ధ్యానింతును. నీవు నాకు సహాయకుడిగా ఉంటివి కనుక నేను నీ రెక్కల నీడలో సంతసముతో పాటలు పాడెదను. నేను నీకు అంటిపెట్టుకొని నడుతును. నీ కుడి చేయి నన్ను ఆదుకొనును. నా ప్రాణములను తీయగోరు వారు పాతాళమునకు పోవుదురుగాక. వారు కత్తివాట కత్తివా వాత పడుదురుగాక. నక్కలు వారి శవములను పీక్కొని తినునుగాక. రాజా దేవుణ్ణి చూచి ఆనందించును. రాజు దేవుణ్ణి చూచి ఆనందించును. దేవుని పేరు మీదుగా ప్రమాణము చేయు వారందరూ సంతసింతురు. దేవుడు కళ్ళల్లాడు వారి నోళ్ళు మూయించును. అరవై నాలుగవ కీర్తన. నిందలు మోపు వారి మీద ప్రతీకారము. దేవా, నేను ఆపదల్లో చిక్కి నీకు మొరపెట్టుకొనుచున్నాను, వినుము. శత్రు భయము నుండి నన్ను సంరక్షింపుము. దుర్మార్గుల పన్నాగము నుండి నన్ను కాపాడుము. దుష్ట బృందముల నుండి నన్ను రక్షింపుము. వారు తమ వాక్కులను కత్తులకు వలె పదును పెట్టుచున్నారు. క్రూరమైన పలుకులను బాణములను గుప్పించుచున్నారు. చాటున దాగియుండి భయము ఏమాత్రము లేక నిర్దోషుల మీద దీడులున్న అమ్ములను రువ్వుచున్నారు.
తమ దుష్కార్యములను గూర్చి ఒకరినొకరు హెచ్చరించుకొనుచున్నారు. మోసపూరితమైన కుట్రలను ఎక్కడ పన్నిదమా అని తమలో తాము చర్చించుకొనుచున్నారు. మనలను ఎవరు చూచెదరు? చెడు పన్నాగములను పన్ని మనము బాగుగా కుతంత్రములను పన్నితమని చెప్పుకొనుచున్నారు. ప్రతి వాని హృదయము మరియు మనసు చాలా లోతైనవి. కానీ దేవుడు వారి మీద తన బాణములను రువ్వును. వారు హఠాత్తుగా గాయపడుదురు. వారి పలుకులకు గాను దేవుడు వారిని నాశనం చేయును. వారిని చూచు వారెల్లా ఆశ్చర్యముతో తల ఊపుదురు మరియు వారు భయపడుదురు. దేవుని కార్యములను గూర్చి మాట్లాడుదురు, అతని కార్యములను తలపోయుదురు. పుణ్యపురుషులు దేవుణ్ణి తలంచుకొని ఆనందింతురు, అతనిని ఆశ్రయింతురు. సత్పురుషులు అతనిని స్తుతింతురు. అరవై ఐదవ కీర్తన. వందన సమర్పణము. దేవా, ప్రజలు సీయోనును నిన్ను స్తుతింపవలెను, జనులు తమ మ్రొక్కులను నీకు చెల్లించుకోవలెను. నీవు నరుల ప్రార్థనలు ఆలింతువు. ప్రజలెల్లరూ తమ పాపములతో నీ చెంతకు రావలసినదే. మా పాపములు మమ్ము కృంగదీయనైనవి కృంగదీయనైనను నీవు వానిని తుడిచివేయుదువు. నీ దేవాలయమున వహించుటగాను నీవే ఎన్నుకొని ఆహ్వా ఆహ్వానించు నరుడు ధన్యుడు. నీ నివాస స్థలమైన పవిత్ర మందిరమందలి మేలు వస్తువులతో మేము సంతృప్తి చెందుదుము. మాకు రక్షకుడు అయిన దేవా, నీవు మా మొరనాలింతువు. నీ అద్భుత కార్యములతో మమ్ము రక్షింతువు. నేల నాలుగు చెరుగుల వహించువారును సాగరముల కావల జీవించుచున్నవారును నిన్నే నమ్ముదురు. నీవు శక్తితో పర్వతములను నెలకొల్పు నెలకొల్పుదువు, బలముతో నడికట్టుగా ధరింతువు. నీవు కడలి హోరున అణిచివేయుదువు, సాగర తరంగములు ఘోషను ఆపివేయుదువు. జాతులు తిరుగుబాటును అనగద్రొక్కుదువు. నీ అద్భుత క్రియలను చూచి భూమి మీద నరులెల్లరును భీతిల్లుదురు. తూర్పు నుండి పడమర వరకును జనులెల్లరును నీ క్రియలను గాంచి సంతోషనాదము చేయుదురు.
నీవు భూమిని దర్శించి దానిపై వాన కురి కురియుంతువు, దానిని మహా ఐశ్వర్యంతో నింపుదువు. నీ కాలువలు నీటితో నిండి ఉండ నిండి ఉండును, అవి ధాన్యమును వసగును. నీవు చేసిన కార్యమిది. నీవు కుండపోతగా వాన కురియించి నేల దుక్కులు తడుపుదువు. మట్టి పెల్లలను కరిగించి చదును చేయుదువు. జల్లులతో మట్టిని నానింతువు. ఆ మట్టి నుండి మొలచిన మొక్కలకు పెంపును వసుగుదువు. నీ మంచితనం వలన సంవత్సరమున పంట అను కిరీటముతో అలంకరించితివి. నీవు నడిచిన తావుల తావు తావులెల్లా సమృద్ధి నెలకొలును. ఎడారి పొలములు పచ్చబడినవి, కొండ నేలలలో ఆనందము నెలకొన్నది. పచ్చిక బట్టలలో గొర్రెల మందలు వస్త్రమును కప్పినట్లుగా ఉన్నవి. లోయలలో గోధుమ పైరు కంబళ్ళు పరిచినట్లుగా ఉన్నవి. ఆ పొలములెల్లా ఆనందముతో పాటలు పాడుచున్నవి. ఈ రోజుతో అరవై ఐదో కీర్తన పూర్తవుతుంది.